శివుని ఆశీస్సులతో మనందరము బాగుండాలని కోరుకుంటూ ఉజ్జయిని మహాకాళేశ్వరుని గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామండి. మోక్షపురి అవంతిక అంటారు. అవంతికాపురం పూర్వకాలంలో ఉజ్జయినిని అవంతికాపురి అని పిలిచేవారు. మోక్షపురాలలో ఇది ఒకటి. మహాకాళేశ్వరుడు ఎంత ప్రసిద్ధి పొంది ఉన్నాడో మహాకాళీమాత కూడా అంతే ప్రసిద్ధమైన క్షేత్రం ఇది. ఉజ్జయిని క్షేత్రం శివరాత్రి నెల మాఘమాసంలో ఉజ్జయిని క్షేత్రం గురించి తెలుసుకోవడం, వినడం, దర్శించుకునే ప్రాప్తి కలిగితే ఇంకా మరీ మంచిది. జ్యోతిర్లింగుడు, మహామృత్యుంజయుడు, మృత్యు బాధలను తొలగించేవాడు మహాశివుడు మహాలింగ రూపంలో దర్శనమిచ్చే క్షేత్రం ఇది. ఒక చెంబుడు నీళ్లు పోస్తూనే స్వామి సంతోషించే శివయ్య కొలువైన క్షేత్రం ఈ ఉజ్జయిని క్షేత్రం. దేవతల చేత పూజలు అందుకునే శివయ్య ఇక్కడ కొలువై ఉన్నాడు. అచ్యుతానంద మహేశ శివ సాంబ సదాశివ సాంబ సదాశివ సాంబ శివ. క్షిప్ర నదీ తీరంలో స్నానం ఆచరించి మనం 3 మునకలైనా వేసి లేదా తలపైన నీళ్లు చల్లుకొని స్వామి దర్శనానికి వెళ్ళాలి. స్వామి దర్శన భాగ్యం అయిన తర్వాత ధ్వజస్తంభ దీపారాధన ఇక్కడ చాలా ప్రత్యేకం. దీపాలు ఎక్కువ సంఖ్యలో వెలిగించి ఇక్కడ ధ్వజస్తంభ దీపారాధన చేస్తారు. మంగళనాథ ఆలయంలో కుజగ్రహ దోష నివారణ పూజలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. అన్నాభిషేకం ఇక్కడి ప్రత్యేకత. రోజుకో అలంకారంలో స్వామివారు దర్శనమిస్తారు. మరో ఆలయం ఉంది, గట్కరీ మాత ఆలయం. అమ్మ దర్శనం సకల శుభదాయకం. స్వామివారు రోజుకో అలంకారము, తిథి వార నక్షత్రాలను బట్టి రోజుకో అలంకారంలో స్వామి దర్శనమిస్తూ ఉంటాడు. శివయ్య అమ్మవారి రూపంలో, సూర్యుని రూపంలో, ఇలా రకరకాల రూపాలలో స్వామి, ఆంజనేయ స్వామి రూపంలో, అమ్మ రూపంలో, శ్రీకృష్ణుని రూపంలో, విష్ణు రూపంలో మహాకాళేశ్వరుడు ఆయా తిథి వార నక్షత్రాలను బట్టి అలంకారాలు జరిపించుకుంటూ ఉంటాడు మహాకాళేశ్వరుడు. భస్మహారతి, భస్మలేపనం స్వామివారికి జరిగేటప్పుడు చూడ్డానికి రెండు కళ్ళు చాలవు. మహామహిమాన్వితమైన ఉజ్జయిని మహాకాళేశ్వరుని దర్శనం ప్రాప్తి అందరికీ కలగాలి. దేవీ నవరాత్రులు అయితే మనకి తెలిసి ఉంటాయి. ఇక్కడ మాత్రం శివరాత్రి నవరాత్రులు కూడా చేస్తారు. శివరాత్రికి ముందు 9 రోజులు స్వామివారికి నవరాత్రులు అంగరంగ వైభవంగా నిర్వర్తిస్తారు. స్వామివారిని పెళ్లి కొడుకుగా అలంకరిస్తారు. ఉమా సమేతంగా స్వామివారు మనకి ఇక్కడ దర్శనమిస్తారు. హోలీ పండుగ స్వామివారికి రంగురంగుల పళ్ళ రసాలతో స్వామివారికి అభిషేకించి హోలీ పండుగని భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. దీపావళి పండుగ కూడా స్వామివారి దగ్గర దీపాలు టపాసులు స్వామివారి దగ్గర కాకర పువ్వుల ఒత్తులు వెలిగించిన తర్వాతే ఊరంతా వెలిగించుకుంటారు. 56 రకాల పిండి వంటలు స్వామివారికి దీపావళి రోజు స్వామివారికి సమర్పించి భక్తులకు పంచుతారు. వృద్ధ మహాకాళేశ్వరుడు శ్రీశైలంలో వృద్ధ మల్లికార్జునుడు ఉన్నట్లే ఇక్కడ వృద్ధ మహాకాళేశ్వరుడు కూడా మనకు దర్శనమిస్తాడు. అనాది కల్పేశ్వరుడు స్వామి ఇక్కడ దర్శనమిస్తాడు. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైన ఉజ్జయిని మహాకాళేశ్వరుడు దక్షిణాభిముఖంగా వెలిసి ఉన్నాడు. దక్షిణాభిముఖంగా వెలిసి ఉన్న మహాశివుని దర్శించుకుంటే సకల పాపహరణం అని పెద్దలు చెప్తారు. అఘోరాలు, యోగులు ఇలా స్వామి దర్శనానికి అఘోరాలు ఎక్కువగా వస్తుంటారు. కాలాతీతుడు, మృత్యుకి అధిష్టాన దైవం మహామృత్యుంజయుడు మహాకాళేశ్వరుడు. మనమే స్వామిని తాకి శ్రీశైలంలో లాగా మనమే తాకి అభిషేకించుకోవచ్చు స్వామిని. భస్మార్చన ఇక్కడ వైభవోపేతంగా జరుగుతుంది. భస్మహారతి చాలా చాలా బాగా జరుగుతుంది, చూసి తీరాల్సిందే. నవగ్రహాలు నవగ్రహ రూపంలో కాకుండా లింగ రూపంలో ఇక్కడ దర్శనమిస్తాయి. ఉజ్జయినిలో శివుడు 84 రూపాలలో పూజలు అందుకుంటున్నాడని చెప్తారు ఇక్కడ ప్రజలు. ఇక్కడ ఉజ్జయినిలో రాజు మహాకాళేశ్వరుడు మాత్రమే, ఇంకెవ్వరూ కాదు. ఉజ్జయినికి రాజు మహాకాళేశ్వరుడు శివయ్య మాత్రమే. శివయ్య దర్శన ప్రాప్తి మనందరికీ కలగాలని, శివానుగ్రహం అందరిపైన ఉండాలని, శివుని దయ వలన, స్వామి కృప వలన ఉజ్జయిని మహాకాళేశ్వర దర్శన ప్రాప్తి అందరికీ కలగాలని కోరుకుంటూ మహాకాళేశ్వరుణ్ణి కథ విన్న చూసిన ఎంతో మాఘమాసం వేళ ఎంతో పుణ్యదాయకము. మహాకాళేశ్వరుడు ఓంకారేశ్వరుని దర్శన ప్రాప్తి అందరికీ కలగాలి. శివయ్య అనుగ్రహం అందరిపైన ఉండాలి. ఓం నమ శివాయ. శివాయ గురువే నమః. సాంబ సదాశివ సాంబ సదాశివ సాంబ శివ సాంబ సదాశివ సాంబ సదాశివ సాంబ శివ. శివయ్య అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఇంకో మహా మహిమాన్వితమైన పుణ్యక్షేత్రంతో మీ ముందుకు వస్తానండి. ఓం నమ శివాయ.